Karthika Masam చివరి సోమవారం ఇలా చేస్తే శివకేశవుల అనుగ్రహం పొంది కోటి జన్మల పుణ్యం, కోరికలు నెరవేరుతాయి. Karthika Masam అంటేనే శివకేశవుల అనుగ్రహం పొందే పవిత్ర మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం అత్యంత విశిష్టమైనది. ముఖ్యంగా Karthika Masam చివరి సోమవారం శివారాధనకు కోటి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున చేసే చిన్న ఆరాధన కూడా గొప్ప ఫలితాన్నిస్తుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని భక్తులు అస్సలు మిస్ చేసుకోకూడదు. చివరి సోమవారం పాటించాల్సిన ఆచారాలు: ఉదయం స్నానం, దీపారాధన. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర నదీ స్నానం లేదా ఇంట్లోనే స్నాన జలంలో కొద్దిగా గంగాజలం కలుపుకోవడం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. ఉదయం సాయంత్రం దీపారాధన తప్పకుండా చేయాలి. ఉపవాసం, శివార్చన. ఈ రోజున ఉపవాసం పాటించడం చాలా ఉత్తమం. శక్తి లేనివారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. దగ్గరలో ఉన్న శివాలయాన్ని దర్శించుకోవడం మంచిది. శివలింగానికి అభిషేకం చేయించడం, మారేడు దళాలతో పూజించడం, బిల్వ పత్రాలు సమర్పించడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. శివ స్తోత్ర పఠనం. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ జపించాలి. శివ తాండవ స్తోత్రం, లింగాష్టకం వంటి స్తోత్రాలు చదవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోరికలు నెరవేరుతాయి. దీపం దానం, దీపదానం. కార్తీకంలో దీపదానం చేయడం అత్యంత శుభకరం. సాయంత్రం వేళ ఆలయంలో లేదా నది ఒడ్డున దీపాలను వెలిగించి దానం చేయండి. ఇది సకల పాపాలను తొలగిస్తుంది. నివేదన, దాన ధర్మాలు. సాత్విక ఆహారాన్ని స్వామికి నివేదించి బ్రాహ్మణులకు, పేదవారికి దానం చేయండి. ఈ రోజున చేసే దాన ధర్మాలు 100 రెట్లు ఎక్కువ పుణ్యాన్ని అందిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.